Young rebel star Prabhas project K major schedules అన్ని పూర్తి చేస్తున్నాడు. థర్టీ పర్సెంట్ షూటింగ్ పెండింగ్ అంటున్నారు. ఇక పుష్ప టూ రిలీజ్ డేటే కాదు, రిలీజ్ చేసే విధానం కూడా సెన్సేషన్ గా ప్లాన్ చేస్తున్నారు. లైగర్ మూవీ టీం రిలీజ్ కి ముందే రికార్డులు బద్దలు కొడుతోంది. టాలీవుడ్ అంతా సినీ సందడితో నిండిపోతోంది.
Prabhas Adipurush movie graphics work eighty percent పూర్తయింది. ఇక నాగశ్విన్ మేకింగ్ లో ప్రభాస్ చేస్తున్న ప్రాజెక్ట్ కేలు ప్రభాస్ తాలూకు సిక్స్టీ పర్సెంట్ సీన్లను తెరకెక్కించారు. దీపికాతో ప్రభాస్ కాంబినేషన్ సీన్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తెరకెక్కాయి. ఇక ఈ స్కెడ్యూల్ పూర్తయింది. కొత్త స్కెడ్యూల్ ని ఫిల్మ్ టీమ్ త్వరలో స్టార్ట్ చేయబోతోంది. ఆగస్టులో సలార్ తాలూకు కొత్త స్కెడ్యూల్ మొదలవుతోంది. పదిహేను కోట్ల భారీ సెట్లో ఓ యాక్షన్ ఎపిసోడ్ ని ఆగస్ట్ ఎయిత్ నుంచి తెరకెక్కించబోతుంది ఫిల్మ్ టీమ్. ఇక ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ సినిమా రెగ్యులర్ షూటింగ్ షురూ అవుతుందట. ఎన్టీఆర్ ముప్పయో మూవీ ప్లాన్ చేసిన కొరటాల శివ ఆ సినిమాను సెప్టెంబర్ లో సెట్స్ పైకి తీసుకువెళ్లబోతున్నాడు. ఆగస్టులో ప్లాన్ చేసిన ఈ ప్రాజెక్టు రెగ్యులర్ షూటింగ్ మాత్రం సెప్టెంబర్ నుంచేనని తెలుస్తోంది. ఫైనల్ స్క్రిప్ట్ లాక్ అయిందని తెలుస్తోంది. రామ్ చరణ్ తో శంకర్ తెస్తున్న మూవీ విషయంలో డైరెక్టర్ స్ట్రాటజీ మార్చాడు. ఒకే నెలలో పది రోజులు చెర్రీ సినిమా, పది రోజులు ఆగిపోయిన భారతీయుడు టూ మూవీ తెరకెక్కించేలా శంకర్ లెక్క మార్చాడట. కొత్త ఫిట్టింగ్ పెడుతున్నాడట. పవన్ కళ్యాణ్ ఈ వారం కూడా పొలిటికల్ జర్నీలోనే బిజీ అయ్యాడు. మరో నెల వరకు ఇలానే బిజీ అయ్యేలా ఉన్నాడు. దీంతో సెప్టెంబర్ వరకు హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ రీస్టార్ట్ అవ్వడం కష్టం. వినోదయం సీతం రీమేక్ కూడా మరో ముప్పై రోజుల వరకు పట్టాలెక్కడం కష్టం. Icon star Allu Arjun Pushpa two ఇంకా షురూ కాలేదు. ఇంతలోనే రిలీజ్ ప్లానింగ్ అంటూ మైండ్ ప్లాన్ చేస్తోంది ఫిల్మ్ టీమ్. ఆరు దేశీయ భాషలు, నాలుగు విదేశీ భాషలు ఒకేసారి విడుదల చేస్తుందట Pushpa two team. Rowdy star Vijay Deverakonda Liger promotion తో బిజీ అయ్యాడు. మొన్న ఫిల్మ్ టీమ్ ట్రైలర్ లాంచ్ చేసింది. డిజిటల్ శాటిలైట్ రైట్స్ యాభై ఐదు కోట్ల పైనే పలికింది. అది కూడా కేవలం హిందీ వర్షన్ రైట్స్ ఏనట. సౌత్ వర్షన్ రైట్స్ అదనమంటున్నారు. లైగర్ మూవీ ఒకప్పటి అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయికి రీమేక్ అంటూ ప్రచారం జరుగుతోంది. అదంతా ఉత్తుత్తిదే అని ఆ సినిమాతో లైగర్ కి ఎలాంటి సంబంధం లేదని తేల్చాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్.